హలో ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు BOGGU PODI తయారు చేశాను. మీరు కూడా ఇంట్లోనే BOGGU PODI తయారు చేసుకోవచ్చు. సింపుల్ ఫ్రెండ్స్, మామూలుగా కర్ర బొగ్గు పల్లెటూరులో ఎక్కువ దొరుకుతుంది. ఆ కర్ర బొగ్గుని తీసుకొని బాగా ఎండబెట్టాలి. ఒట్టిగా పొడిగా అయ్యే వరకు ఎండబెట్టి దాన్ని తీసుకొని మిక్సీలో వేసి దానిలో కొంచెం దొడ్డుప్పు, కళ్ళు పట్టరు కదా, ఆ దొడ్డుప్పు వేసి అలాగే మీకు కొన్ని లవంగాలు కొన్ని లవంగాలు వేస్తే మంచి పొడి తయారవుతుందండి. ఆ దొడ్డుప్పు, లవంగాలు, ఈ కర్రబొగ్గు మూడు కలిపి మిక్సీకి వేసేయండి. మిక్సీ వేసి కొంచెం బరకగా, మరీ సాఫ్ట్గా కాదు, కొంచెం బరకగా, నేను చూపించిన విధంగా బరకగా ఉండాలి కొంచెం. దీంతో పళ్ళు తోముకుంటే పళ్ళు తెల్లగా అవుతాయి. అదేవిధంగా మీకు డబ్బులు కూడా సేవ్ అవుతాయి. పండ్లోంచి నోట్లోంచి దుర్వాసన, పళ్ళు పుచ్చిపోవడం లాంటివి జరగవు. పల్లెటూరులో చాలామందికి పళ్ళు పుచ్చిపోవడం జరుగుతుంది. ఈ BOGGU PODI వాడండి, పేస్ట్ బంద్ చేయండి. లాస్ట్ కావాలంటే పేస్ట్తో కొంచెం చిన్న కొంచెం ఒక కొంచెం పేస్ట్ పెట్టుకొని పళ్ళు తోముకుంటే నురగతో మొత్తం ఈ BOGGU PODI లోపల ఉన్నది క్లీన్ అయిపోతుంది. కావాలంటే పేస్ట్ కూడా లాస్ట్ కొంచెం పెట్టి రుద్దుకోవచ్చు. ఈ BOGGU PODI వల్ల డబ్బులు కూడా సేవ్ అవుతాయి చాలామందికి. వంద రూపాయల దగ్గర సేవ్ అవుతాయి నెలకు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.